కానీ టచ్ లేకుండా ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇటువంటి టైంలో గాల్లో కలిసిపోయే రెండు ప్రాణాలంటే రేపు వచ్చే వర్షాకాలం ఏదైతే ఆ రోజు బురదమయం కానీ, అదేవిధంగా కలుషితమైనటువంటి నీళ్లు కానీ ఈ తాగునీటిలో కలుషితం కావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి కమిషనర్ గారు ఖచ్చితంగా ఇక్కడ చేస్తున్నటువంటి పరిస్థితిని ఆయనకు ఇమ్మీడియట్లీగా ఈ రెండు ప్రాణాలు పోయినటువంటి వాళ్ళకు ప్రభుత్వం ఆదుకోవడమే కాకుండా మరి కమిషనర్ను కూడా సస్పెండ్ చేసి ఖచ్చితంగా ఉన్నటువంటి పేదలు, నిరుపేదలు ఎవరైతే కాలనీలో వాసులు జీవిస్తున్నటువంటి పేదలు ఉన్నారో ప్రతిరోజు వాళ్ళు రెక్కలు విరిగే విధంగా కష్టపడితే తప్ప 5 ఏళ్ళు నోట్లు పోయే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇది గమనించి ప్రభుత్వం వారు ఖచ్చితంగా ఇతనికి కమిషనర్ గారిని సస్పెండ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. సస్పెండ్ చేయాలని YCP తరఫున మేము తీర్మానం చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే చనిపోయారో వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా ఏదైతే మెరుగైన చికిత్స కోసం కర్నూలు పోయినటువంటి పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ప్రభుత్వం అన్ని విధాలుగా మెరుగైన చికిత్స చేయడమే కాకుండా వాళ్ళకు కూడా ఆర్థిక సాయం చేసి ఉచితంగా వైద్యం కూడా అందించి వాళ్ళు సురక్షితంగా మళ్ళీ ఇంటికి రిటర్న్ తీసుకొచ్చే వరకు ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని YCP తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. సో నేనేమంటానంటే కలెక్టర్ గారు అనేది జిల్లాకు ఉన్నతాధికారి. మరి ఆయన వచ్చినప్పుడు కమిషనర్ ఏమంటాడు, ఇది కలుషితం నీళ్లు కాదు, నీళ్లు తాగి చనిపోలేదు, ఇంకోటి ఇంకోటి అని బుకాయిస్తారు. ఈరోజు సత్యాహరిశ్చంద్రులు ఉంటారా మనకు? లేదు, ఇది కలుషితం నీళ్ళే, నా నిర్లక్ష్యము, నేను దీనికి శిక్ష వహిస్తా అని చెప్పే వాళ్ళు మహాత్మా గాంధీలు ఉంటారా? ఈరోజు కమిషనర్ చెప్తారు అట్నే, లేకుంటే ఉద్యోగాలు పోతాయి వాళ్ళవి.
అంటే రిపోర్ట్లో ఎక్కడ కూడా క్లోరిన్ కంప్లైంట్ ఎక్కడ లేదని చెప్పేసి నివేదిక ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చారని చెప్పేసి.
ఎవరిచ్చారండి రిపోర్టు? ఎవరిచ్చారు? ల్యాబా? ఎడా ల్యాబు?
RWS సంబంధించిన ల్యాబ్ రిపోర్టు.
RWA సంబంధించినటువంటి ల్యాబ్ ఇచ్చినా ఎవరిచ్చినా మేము చెప్పేది ఒకటే, అక్కడ పైప్ లైన్ ఇప్పుడు మనం అందరం అక్కడే పోదాం, లేదంటే రేపు రండి అక్కడ చూద్దాం పైప్ లైన్లో ఏ విధంగా ఉన్నాయో అవన్నీ మొత్తం పరిశీలించిన తర్వాతనే మామూలుగా మీరే రాదురు దానికి సంబంధించి.
ఇప్పుడు కలెక్టర్.